దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయ గోశాలలో పరిస్థితి దయనీయంగా మారిందని, గోశాలలోని గోవులు మృత్యువాత పడుతున్నాయన్న నేపథ్యంలో అనేక వార్తా కథనాల నేపథ్యంలో న్యూస్ 18తో పాటు Local18 కూడా ప్రత్యేక కథనాలను అందించింది. ఈ నేపథ్యంలో అధికార యంత్రాంగం రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా, దేవాదాయ శాఖ అధికారులు స్పందించి గోశాలను ప్రత్యేకంగా తనిఖీలు చేసి పరిశీలించారు. గోశాలలో మృత్యువాత పడిన గోవుల పరిస్థితి, వాటికి సంబంధించిన వివరాలను కూడా సంబంధిత అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ నేపథ్యంలో గోవుల సంరక్షణ కోసం రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ప్రత్యేకమైన పశు వైద్యకు సంబంధించిన బృందాన్ని అయితే గోశాలకు పంపించారు. అయితే దీనిపై బీజేపీ సీనియర్ నాయకులు, కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ సైతం ప్రస్తావిస్తూ రాజన్న కోడెలను సంరక్షించని వారు రాజన్న భక్తులకు మెరుగైన సౌకర్యాలు, వారి రక్షణ ఎలా చూస్తారంటూ ప్రశ్నించిన పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. దేవాలయ ఆలయ ఈవో వినోద్ కూడా ఫోన్ ద్వారా సంప్రదించి గోశాల విస్తరణ, గోశాల అభివృద్ధి పనులు చేసి గోవుల సంరక్షణ చేయాలని సూచించినట్టు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ రాజన్న గోశాలలో జరుగుతున్న పరిణామాలు తీవ్ర దుమారం లేపుతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో రాజన్న ఈ కలెక్టర్ సందీప్ కుమార్ ఝా అయితే రాజన్న కోడెలపై ప్రత్యేక శ్రద్ధ వహించి అనునిత్యం పర్యవేక్షిస్తున్నప్పటికీ ఈ అకాల వర్షాలు ఆలయ గోశాలకు సంబంధించిన అభివృద్ధి పనుల నేపథ్యంలో అందులో బురదమయంగా మారి అకాల వర్షాలతో తొక్కిసలాట నేపథ్యంలోనే గోవులు, చిన్న గోవులు పెద్ద గోవుల తొక్కిసలాటలో కొంచెం అనారోగ్యానికి పాలై మృత్యువాత పడినట్టు తెలుస్తుంది. వాటికి మెరుగైన చికిత్సను కూడా అధికారులు సంబంధించిన వైద్యులతో అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే రాజన్న కోడెలను రైతులకు గత కొన్ని రెండు విడతలుగా గత కొంత ప్రాంతంలో కొన్ని సమయంలో ప్రత్యేకంగా కోడెలను అయితే రైతులకు ఉచితంగా పంపిణీ చేశారు. ఈ నేపథ్యంలో గత కొన్ని మాసాలు చూసుకుంటే రాజన్న కోడెలను రైతులకు ఎప్పుడు పంపిణీ చేస్తారన్న అంశాన్ని కూడా ఈవోతో పాటు సంబంధిత అధికారులను News18 Local18 ప్రత్యేకంగా ప్రస్తావించగా, అయితే ఆదివారం సాయంత్రం అంటే నేడు సాయంత్రం రాజన్న కోడెలకు సంబంధించిన పిల్లలను రైతులకు ఉచితంగా పంపిణీ చేస్తామని రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా అయితే ఓ ప్రకటన విడుదల చేశారు. రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో కూడా రైతులు పాస్బుక్, పట్టాదారుతో పాటు ఆధార్ కార్డు, ల్యాండ్కి సంబంధించిన ఆధారాలతో అప్లై చేసుకోవాలని కూడా సూచిస్తున్న పరిస్థితి ఇప్పుడే అందిన తాజా ప్రకటన అదే చెప్పుకోవచ్చు. అయితే రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు కూడా ఈ ప్రకటన నేపథ్యంలో హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. రాజన్న ఆలయానికి సంబంధించిన రెండు గోశాలలు మాత్రం వేములవాడ పట్టణంలో ఉన్నాయి. ఒకటి ఆలయానికి సమీపంలో ఉన్న గోశాల జాతర గ్రౌండ్, మరియు తిప్పాపురం గోశాలలోని కెపాసిటీకి మించిన గోవులు ఉండడం, ఇందులో సౌకర్యాలు అరకొర ఉండడంతోనే సిబ్బంది కూడా తక్కువ మొత్తంలోనే గోశాలను చూసుకునేందుకు సిబ్బంది ఉండడం, దానిలో కూడా సిబ్బందిని అదనంగా కేటాయించాలని కూడా అధికారులు కూడా ఉన్నతాధికారులకు సూచించినట్టు తెలుస్తుంది. దీనిపై కలెక్టర్ సందీప్ కుమార్ ఝా సైతం ప్రత్యేకంగా దానికి సంబంధించిన నియామకాలు కూడా చేపట్టాలని కూడా క్షేత్రస్థాయిలో దానికి సంబంధించిన ఇంప్లిమెంటేషన్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ రాజన్న ఆలయం అనగానే కోడెముక్కులు గుర్తుకు వస్తాయి. కోడెముక్కుల నేపథ్యంలోని సింహభాగం ఆదాయం రాజన్న ఆలయానికి సమకూరుతూ ఉన్న నేపథ్యంలో గోవుల పరిస్థితి ఎప్పుడు కూడా దయనీయంగా మారి అందులో సౌకర్యాలు లేక మృత్యువాత పడుతున్నాయని బాహాటంగానే హిందూ సంఘాలతో పాటు వివిధ రాజకీయ పార్టీల నాయకులు, భక్తులు కూడా మండిపడుతున్న పరిస్థితి నేపథ్యంలో క్షేత్రస్థాయిలో రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా సైతం గోశాలను ప్రత్యేకంగా తనిఖీ చేసి సందర్శించి గోవుల మృత్యువాత గల కారణాలను సంబంధిత ఏఈఓలను కూడా ఆగ్రహం వ్యక్తం చేసి వారిపై మండిపడ్డట్టు తెలుస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ గోవుల సంరక్షణ కోసం ప్రత్యేకంగా చర్యలు చేపట్టాలని సీఎం రేవంత్ రెడ్డి సైతం గోశాలలకు సంబంధించిన గోశాలను ఎక్స్పాండ్ చేసి తెలంగాణ వ్యాప్తంగా ఉన్న గోశాలను అభివృద్ధి కోసం ప్రత్యేకమైన సమీక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి సీఎం రేవంత్ రెడ్డి సైతం దీనిపై ప్రత్యేకంగా ఫోకస్ చేసినట్టు తెలుస్తూ ఉంది. అయితే కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ కూడా కోడెల మృత్యువాతపై తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆలయ అధికారులు గోవులను సంరక్షించకుంటే వేటిని సంరక్షిస్తారు, రాజన్న ఆలయానికి వచ్చే సామాన్య భక్తులకు కూడా సౌకర్యాలు ఎలా కల్పిస్తారనే ప్రశ్నలు లేవనెత్తిన నేపథ్యంలో ఈవోకి సైతం ఫోన్ ద్వారా సంప్రదించి గోశాల విస్తరణ, గోశాల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించాలని కూడా ఆదేశించినట్టు తెలుస్తూ ఉంది. అయితే ఈ నేపథ్యంలో దేవాలయానికి సంబంధించిన గోశాలను దేవాదాయ శాఖ అధికారులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ అంశం గోవుల మృత్యువాత, కోడెల మృత్యువాత అనే వార్తా కథనాల నేపథ్యంలో అధికార యంత్రాంగం, ప్రభుత్వం కూడా కదిలిందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో రాజన్న గోశాలలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు, అభివృద్ధి పనులు మధ్యలోనే ఆగిపోయాయని, వాటికి సంబంధించి అంటే ఈ వాతావరణ నేపథ్యం, వర్షం నేపథ్యంలో ఆగిపోయాయి. వాటి పూర్తయిన తర్వాత మరిన్ని సౌకర్యాలు గోశాలలో గోవులకు, కోడెలకు అందుబాటులోకి వస్తాయని కూడా ఈవో సైతం చెప్తున్న పరిస్థితి. ఏదేమైనప్పటికీ రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వేములవాడ పట్టణంలో ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ గోశాలలో మరిన్ని సౌకర్యాలు, మెరుగైన సౌకర్యాలు ఏర్పాటు చేసి గోవులకు మరింత సంరక్షించి పౌష్టిక ఆహారాన్ని కూడా అందించి సమయపాలన పాటిస్తూ గోవులను సంరక్షించాలని కూడా రాజన్న భక్తులతో పాటు హిందువులు కోరుతున్న పరిస్థితి. Over to studio.